రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రాజా నరసింహ గారి నాయకత్వం, దామోదర్ రాజా నరసింహ గారి నాయకత్వం. ఏబిసిడి వర్గీకరణ మద్దతు తెలిపిన రాష్ట్ర మంత్రివర్గానికి జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వం.
అదే ప్యాకెటే కరెక్ట్ లేదు.
A B C D వర్గీకరణ మద్దతు తెలిపిన రాష్ట్ర ముఖ్యమంత్రికి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రాజానరసింహ గారి నాయకత్వం. సాయిబాబా ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు, మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ. మొన్న సుప్రీంకోర్టు ఆగస్టు 1 తారీఖున ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలలో భాగమైన ఎస్సీ కులాలకు సంబంధించిన ఉపకులాలు, మాదిగ ఉపకులాలకు అందరికీ కూడా ఏబిసిడి వర్గీకరణ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. అంటే సుప్రీంకోర్టులో ఉన్న జడ్జిలందరూ కూడా 7 మంది ధర్మశాసనంలో 6-1 నిష్పత్తి ప్రకారం ఈ తీర్పుని ఇవ్వడం జరిగింది. అంటే ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 ప్రకారము 341 ఆర్టికల్ ద్వారా ఈ వెసులుబాటు చేసుకోవచ్చు తమ తమ రాష్ట్రాలకు అందరికీ కూడా మేము తెలియజేస్తూ ఈ తీర్పుని ఇవ్వడం జరిగిందని చెప్పి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయిన చంద్రచూడ్ గారు ఈరోజు మొన్న ఆగస్టు 1 తారీఖు రోజు తీర్పునివ్వడం జరిగింది. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది కూడా ఆగస్టు నెలలో. సో మాదిగలకు, మాదిగ జాతికి, అదేవిధంగా ఎస్సీలలో ఉన్న ఉపకులాలన్నిటికీ కూడా వర్గీకరణ చేసుకోవడానికి ఇవ్వడం కూడా మేము కూడా స్వాతంత్రం వచ్చిన నెలలలోనే మాకు కూడా ఈ అవకాశము, ఈ జీవోను పాస్ చేయడము, ఈ తీర్పునివ్వడము సుప్రీంకోర్టు ధర్మశాసనానికి మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తూ ఆ తీర్పును స్వాగతిస్తున్నాం. అదేవిధంగా 30 సంవత్సరాల సుదీర్ఘ ఎస్సీ కులాల వర్గీకరణ గురించి పోరాడుతున్న ప్రతి ఒక్కరికి మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా 30 సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా ఈ పోరాటాన్ని క్షేత్రస్థాయిలో బతికించిన ఉద్యమకారులందరికీ కూడా మేమందరం కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఉన్న నేను కూడా క్షేత్రస్థాయి నుంచి ఏబిసిడి వర్గీకరణ కూడా నేను క్షేత్రస్థాయి నుంచి కూడా గత దశాబ్దంన్నర నుంచి కూడా నేను ఈ పోరాటంలో పాల్గొన్నందుకు నేను కూడా గర్వపడుతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే అసెంబ్లీ సాక్షిగా రాబోయే ఏ ఉద్యోగ నోటిఫికేషన్ కానీ విద్యకు సంబంధించినది కానీ కూడా అన్ని రంగాలలో కూడా ఎస్సీలకు సంబంధించిన ఏబిసిడి వర్గీకరణకు నేను కట్టుబడతానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అనే దాన్ని కూడా మా ముఖ్యమంత్రి అయిన పాలమూరు మట్టిబిడ్డ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా మేమందరం మా జాతి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఏర్పడిన డిసెంబర్ నెలలో ఏర్పడిన వెంటనే అడ్వకేట్ జనరల్ అందరినీ కూడా భట్టి విక్రమార్క గారి, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఢిల్లీకి పంపించి ఈ వెసులుబాటు కావాల్సిన అన్ని అంశాలను మీరు సుప్రీంకోర్టు జడ్జిలకు క్షేత్రస్థాయిలో వివరించి చెప్పాలని చెప్పి పురమాయించి పంపించిన మా రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర క్యాబినెట్ మంత్రులకు కూడా మేమందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాకు వచ్చినట్టయితే ఈ జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలకు కూడా మేము ముందుగా మా జిల్లా అధ్యక్షుడైన మధుసూదన్ రెడ్డి గారికి, మాకు ఎన్నంటి అందుబాటులో ఉండే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, ప్రజాస్థాయిలో ఉన్న జడ్చర్ల ఎమ్మెల్యే గారైన అనిరుద్ రెడ్డి గారికి అందరికీ కూడా మేమందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని కూడా మేమందరం కూడా క్షేత్రస్థాయిలో చేయాలని చెప్పాను. మొన్నటికి మొన్న మల్లురవి గారు కూడా ఒక ప్రకటన చేశారు ఢిల్లీలో. ఏమని చేశారంటే ఈ ఏబిసిడి వర్గీకరణ జరుగుతున్న సంతోషంగా ఉంది, కానీ ప్రభుత్వ రంగాలలో పాటు ప్రైవేట్ రంగంలో కూడా ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ చెప్పడాన్ని కూడా మేమందరం కూడా స్వాగతిస్తున్నాము. మొత్తం మీద ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగ జాతి ఉపకులాలకు అందరికీ కూడా వెసులుబాటు కల్పించిన ధర్మశాసనానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉద్యమంలో పాల్గొన్న మాదిగ సోదరులకు, మాదిగ ఉపకులాలకు అందరికీ కూడా మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం క్షేత్రస్థాయిలో తీసుకోవడానికి వెన్నంటి ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ కూడా మేము రాబోయే కాలంలో అన్నిటిని కూడా పరిగణనలోకి తీసుకొని ఉద్యోగం కానీ, విద్య కానీ, ప్రైవేట్ రంగాలలో కానీ కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పి మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా వెన్నుండి ఈ తీర్పును స్వాగతిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై మాదిగ, జై భీమ్.
జై కాంగ్రెస్.